జేఎల్ఆర్ ట్రస్ట్ వ్యవస్థాపకులు జూకంటి వెంకటేశ్వరరావు జ్ఞాపకార్థం మెడిసిటీ హాస్పిటల్ సౌజన్యంతో రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండలం నామాపూర్లో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్పంచ్ విజయరామరెడ్డి హాజరై ట్రస్ట్ సభ్యులు కలిసి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వైద్యులు స్థానికులకు పలు రకాల వైద్య సేవలను అందించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. జూకంటి వెంకటేశ్వరరావు ట్రస్ట్ ద్వారా చేసిన సేవలను వివరించారు. వెంకటేశ్వరరావు వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ట్రస్టును ఏర్పాటు చేసి గత కొన్ని సంవత్సరాలుగా మండలంతో పాటు పరిసర ప్రాంత ప్రజలకు అనేక సేవలందించిన గొప్ప వ్యక్తి అని కొనియాడారు. వృద్ధులకు పింఛన్లు అందజేయడంతో పాటు ఇండ్లు కూలిపోయిన వారికి కొత్త ఇండ్లు కట్టించడం, నిరుపేద యువతలకు వివాహానికి అండగా నిలిచారని వెల్లడించారు. అవసరమున్న వారికి కంటి ఆపరేషన్లు చేయించి ఎంతో మందికి చూపును కల్పించిన మహానుభావుడు అని వెల్లడించారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా ఈ ట్రస్ట్ సేవలను ముందు ముందు ఇలానే కొనసాగిస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు Nirmala Shruti, Shweta Srutish Rao, Shravan Rao, trust director Sudhakar Rao, Venkateswararao, Surender Rao, Gopalarao, M P T C Lalitha, A M C director Pramod Rao, Anil, Narayana, Vakeel Balachander, వైద్య బృందం, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మరి వారు గత ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఒక స్వంత ఆలోచనతో, ధనము అందరికి ఉంటుంది కానీ దాన్ని ఇది చేయడం అనేది చాలామందిలో ఉండదు, దాతృత్వం అనేది. ఆ దాతృత్వానికి ప్రతీక వెంకటేశ్వరరావు గారు. మరి వారు సొంతంగా వారి సొంత డబ్బుతోటే వారు సంపాదించినటువంటి సంపాదనని కొంత బాగా వాళ్ళ పిల్లలకి, తన సంసారానికి పోను, అభివృద్ధికి పోను, పేద ప్రజలకి కష్టాల్లో ఉన్నటువంటి వారికి ఇవ్వాలనేది రెండు వేల ఇరవైలో స్థాపించి మరి రెండు వేల ఇరవై మూడు ఇప్పటి వరకు వారి ప్రస్థానం జరిగింది. గత సంవత్సరం మరి ఏప్రిల్ ఇరవై మూడు నాడు వారు అనుకోని పరిస్థితుల్లో స్వర్గస్థులైనారని తెలుపుటకు బాధ అనిపిస్తున్న వారి త్యాగాన్ని, వారు చేసినటువంటి దాతృత్వాన్ని ఈ మండల ప్రజలు ఎప్పుడూ మర్చిపోరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మనం సంపాదించుకున్న దానిలో పేరు ముఖ్యం, మనము జనాలతోటి మంచిగా ఉండాలి, పది మందికి సేవ చేయాలి, సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఎప్పుడు మాకు చెప్పేవారు. మేము కూడా తన జ్ఞాపకార్థం ప్రతి కార్యక్రమం ప్రతి నెల మామయ్య ఇచ్చే పెన్షన్స్ రెగ్యులర్గా ఇచ్చేస్తున్నాము. రెగ్యులర్గా ఇప్పుడు ఇంతకుముందు తను ఏదైతే సేవా కార్యక్రమం చేశాడో తనను అందుకోలేకపోతున్నాం, కానీ త్వరలో తను రీచ్ అయ్యే కార్యక్రమం కంపల్సరీ చేస్తాము. ప్రతి నెల క్యాంపులు పెట్టుకుంటూ ప్రజలకు ఏదో రకంగా వాళ్ళ కూతుర్లు, ఇద్దరు కూతుర్లు ఉన్నారు, శ్వేత, శృతి, కొడుకు కెనడాలో ఉన్నాడు శృతీష్ రావు అని చెప్పేసి, అతను కూడా రెగ్యులర్గా ఫాలోఅప్ చేసుకుంటూ మా నాన్నగారి పేరు మీద రెగ్యులర్గా సేవా కార్యక్రమాలు ఉండాలి, మా నాన్న పేరు జనాలలో ఎప్పుడు ఉండాలి, తను ఎప్పుడు తను సేవ చేస్తుంటేనే సంతోషంగా ఉండేవాడు కాబట్టి ఆ సంతోషం ఎప్పుడు ఉండాలంటే మా నాన్నగారి పేరు మీద ఎప్పుడు రెగ్యులర్గా సేవ చేయాలని చెప్పి చెప్తున్నాడు. మేము కంపల్సరీ మామయ్య గారి పేరు మీద రెగ్యులర్గా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ పోతూనే ఉంటాము.